విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రమాదేవి ఆస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మీనరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి శని. మీనరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతి అధికంగా ఉంటుంది. ఏ పని మొదలెట్టినా వాయిదా పడుతూ ఉంటుంది. అధిక ధన వ్యయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు విద్యపై ఆసక్తి తగ్గుతుంది. విద్యపై శ్రద్ధను పెంచుకోవడం, కష్టపడి చదవడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీ శ్రమకు గుర్తింపు రావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఉద్యోగంలో స్థాన మార్పులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. చిన్న చిన్న లాభాలు ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. వ్యాపార నిమిత్తం దూర ప్రాంతాలకు ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఏవైనా పాత అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా ఇప్పుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య నిమిత్తం హాస్పిటల్స్ ను సందర్శించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అధిక ఖర్చులు ఉంటాయి. ఏడవ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం మీకు వ్యయస్థానంలో ఏర్పడుతున్నందున అనారోగ్య సమస్యలు, అధిక వ్యయం, మానసిక అశాంతి ఉంటాయి. గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీనరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించుకోవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రమాదేవి ఆస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు.
ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని కుంభరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతి, ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఏడవ తేదీన ఏర్పడే రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశిలోనే ఏర్పడుతున్నందున శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్య నిమిత్తం ఏ పనులు చేపట్టినా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మాత్రం ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. పై అధికారుల వల్ల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో బాధ్యతలు అధికమవుతాయి. శారీరక శ్రమ, అలసట అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాల్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారి జీవిత భాగస్వామితో విభేదాలు, సమస్యలు ఉంటాయి. కుటుంబంలో కలహాల కారణంగా మానసిక అశాంతి ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఏడవ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలోనే శతభిష పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఏర్పడుతోంది. కనుక శతభిష పూర్వాభాద్ర నక్షత్రాలు వాళ్ళు గ్రహణ శాంతులతో పాటు నక్షత్ర జపం కూడా చేయించుకోవడం అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోనూ కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబంలో విభేదాలు, సమస్యలు ఉంటాయి. ధన ఆదాయం బాగున్నప్పటికీ అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే పోటీ పరీక్షలకు వెళ్లే విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో అనుకోని మార్పులు ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అనుకోని ధన వ్యయం కూడా ఉంటుంది. శివునికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మాట పట్టింపులు ఉంటాయి. నెలాఖరు నాటికి ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. రెండవ వారం తర్వాత సంతానానికి గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. తద్వారా అనారోగ్యం, అలసట, ఒత్తిడి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇకపోతే ఏడవ తేదీ రాత్రి సంభవించే రాహుగ్రస్త చంద్రగ్రహణం మీకు ధనస్థానంలో ఏర్పడుతున్నందున ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.